ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ను విజేతగా నిలిపిన రోహిత్ శర్మను ఐసీసీ ప్రశంసల్లో ముంచెత్తింది. భారత్ కా సికిందర్ రోహిత్ అంటూ సల్మాన్ ఖాన్ టైటిల్తో హిట్మ్యాన్ను ఆకాశానికి ఎత్తేసింది. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మను ఐసీసీ ఆకాశానికి ఎత్తేసింది. భారత్ కా సికిందర్ రోహిత్ అంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ను విజేతగా నిలిపిన హిట్మ్యాన్ కెప్టెన్సీని కొనియాడింది. అయితే కొన్ని రోజుల క్రితం ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ టీంలో రోహిత్కు చోటు దక్కలేదు. ఈ టోర్నీలో భారత్ను విజేతగా నిలిపిన రోహిత్ను కెప్టెన్గాను ఎంపిక చేయలేదు. అప్పుడు ఐసీసీ తీరుపై తీవ్ర విమర్శలు వచ్చాయి. ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ నటిస్తున్న సికిందర్ సినిమాపై క్రేజ్ నెలకొంది. ఇటీవల ఈ మూవీ నుంచి వచ్చిన టీజర్ సాంగ్ బజ్ క్రియేట్ చేశాయి. ఈ క్రేజ్ ను వాడుకున్న ఐసీసీ రోహిత్ ను భారత్ కా సికిందర్ అంటూ పేర్కొంది. సికిందర్ అని రాసి ఉన్న రోహిత్ యానిమేటెడ్ ఫోటోను ఐసీసీ ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసింది. ఆ తర్వాత హిందీలో భారత్ కు చెందిన సికిందర్ అనే క్యాప్షన్ ఇచ్చింది. ఛాంపియన్స్ ట్రోఫీలో కెప్టెన్ గా భారత్ ను ఛాంపియన్ గా నిలిపిన రోహిత్ హీరోయిజాన్ని ఐసీసీ ఎలివేట్ చేసింది. సికిందర్ కథలో సల్మాన్ పాత్ర సంజయ్ రాజ్ కోట్ హీరోయిజానికి టోర్నీలో రోహిత్ కెప్టెన్సీకి పోలికలు ఉండటంతో ఈ పోస్ట్ వైరల్గా మారింది. ఆదివారం దుబాయ్లో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో న్యూజిలాండ్పై భారత్ గెలిచిన సంగతి తెలిసిందే. ఆ ఫైనల్లో రోహిత్ డెబ్బై ఆరు పరుగులతో అదరగొట్టాడు. జట్టు గెలుపులో కీలక పాత్ర పోషించాడు. ఛాంపియన్స్ ట్రోఫీ ముగిసిన తర్వాత ఐసీసీ ప్రకటించిన జట్టులో రోహిత్ పేరు లేకపోవడం విమర్శలకు దారితీసింది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ టీంలో హిట్మ్యాన్కు చోటు దక్కలేదు. Rachin Ravindra, Ibrahim Zadran, Virat Kohli, Shreyas Iyer, K L Rahul, Glenn Phillips, Azmatullah Omarzai, Mitchell Santner, Mohammed Shami, Matt Henry, Varun చక్రవర్తితో జట్టును ప్రకటించిన ఐసీసీ అక్షర్ను పన్నెండవ ప్లేయర్గా తీసుకుంది. ఈ టీంకు కివీస్కు చెందిన షాట్నర్ను కెప్టెన్గా ప్రకటించింది. రోహిత్ను ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ జట్టుకు ఎంపిక చేయకపోవడంతో తీవ్ర విమర్శలు వచ్చాయి. దీంతో తప్పు తెలుసుకున్న ఐసీసీ ఇప్పుడు దిద్దుబాటు చర్యగా రోహిత్ను సికిందర్ అంటూ పోస్ట్ చేసిందనే కామెంట్లు వస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్లోనూ రోహిత్ కెప్టెన్సీలో ఇండియా ఛాంపియన్గా నిలిచింది. రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ దిశగా రోహిత్ సాగుతున్నారట.